మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. 7799789788.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ప్రతి ఇంట్లో దేవుడి గది అనేది చాలా ఇంపార్టెంట్.
అవును,
అది ఇంతకుముందు మనం కట్టించుకోవటమే
దేవుడి గదిగా కట్టించుకునేవాళ్ళం.
కట్టించుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువైన తర్వాత ఒక చిన్న బాక్స్గా చేయించేసుకోవటం, దాన్ని ఎక్కడ అసలు ఇప్పుడు మూవబుల్ కూడా అలా పెట్టించేసుకుంటున్నారు.
అవును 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 అవును.
లేదా కిచెన్లోనే పెట్టుకోవటం, కిచెన్ పక్కన సపరేట్గా ఒక దానికోసం చేయించుకోవటం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్టా? ఎక్కడ ఉండాలంటారు?
మంచి ప్రశ్న వేశారమ్మా. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు శాస్త్రంలో ఎక్కడ చెప్పారు? ఇప్పుడు నేనేదో చెప్పడము, మీరేదో చెప్పడము, ఆ కెమెరా ఏదో చెప్పడం కాదు. శాస్త్రం ఏం చెప్పింది? విశ్వకర్మ ప్రకాశిక అనే ఒక గ్రంథం ఉంది.
ఓకే.
విశ్వకర్మ దేవతలకు కూడా ఆయన కట్టించాడు. ఆయన రచించినటువంటి పుస్తకం విశ్వకర్మ ప్రకాశిక. అందులో చాలా స్పష్టంగా ఈశాన్యే దేవతా గృహ అనే శ్లోకం ఉంది. అంటే ఈశాన్యంలో దేవతా గృహం కట్టుకో. ఆయన దాని గురించి చాలా స్పష్టంగా చెప్పాడు. ఆయన ఏం చెప్పాడంటే ఎందుకు పెట్టాలి అనే దాని గురించి వివరణ కూడా ఉంటుంది అందులో. అక్కడ పదము అనేటువంటిది ఒకటి ఉంటుంది. అంటే ఒక్కొక్క గ్రూప్, అంటే ఈశాన్యం అనేటువంటి ఆ జోన్ ఏదైతే ఉందో అక్కడ ఒక ఐదుగురు దేవతలు ఉంటారు. అందులో ప్రధానంగా దితి అదితి అనేటువంటి ఎవరైతే ఉంటారో వాళ్ళ పని ఏమిటి అంటే, ఇప్పుడు మనం సహజంగా దేవతా మందిరంలోకి వెళ్ళి ఏం చేస్తామమ్మా? మనకున్న కష్టము కొంతసేపు పూజ చేసుకుంటే ప్రశాంతంగా అవుతుందనో మన ఆలోచనలు కూడా అక్కడ ఉంటాయి. కొంతసేపు ఒక నిర్ణయం తీసుకోవాలి. భగవంతుడు ముందు కూర్చొని, భగవంతుడా నేను పూజ చేస్తాను, నాకు ఏదో ఒక దారి చూపించు అంటాం. ఈశాన్యంలో ఉండేటువంటి ఆ దితి అదితి అనేటువంటివి ఏం చేస్తాయంటే మీ ఆలోచన ఇది కరెక్టా కాదా, మీరు తీసుకునే నిర్ణయం ఈశ్వరుడితో కనెక్ట్ చేస్తుంది. అది ఈశ్వరుడి సంకేతం వచ్చేలా చేస్తుంది మీకు. అప్పుడు మీరు ఏం చేస్తారు? జీవితం మొత్తం దేని మీద ఆధారపడి ఉంటుంది? టేకింగ్ డెసిషన్, అంతే కదమ్మా. ఇప్పుడు ఒక పిల్లవాడు సైన్స్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదని ఇంజనీరింగ్లోకి వెళ్ళాడు అనుకోండి, ఏం లాభం?
అవును.
వాడు మైండ్ అంతా మెడికల్ మీద ఉంటుంది, వీడి చేయలేడు, బయటకు వచ్చేస్తాడు.
అది అవును.
ఒక వ్యక్తి బిజినెస్ చేయాలనుంది, ఒక బిజినెస్ మీద ఆలోచన ఉంది, వాడు ఏం జాబ్లో పెట్టాడు, చేయలేడు. లేదా జాబ్ చేయాలనుంది, బిజినెస్ చేయమంటే చేయలేడు. డెసిషన్ అనేటువంటిది మన లైఫ్ను మారుస్తుంది, అంతే కదమ్మా. ఒక చిన్న డెసిషన్, ఓటు వేసేవాడు వీడికి ఏం వేస్తామని వీడికి వేసామంటే రాజ్యమే మారిపోతుంది.
అంతే కదా.
అవును.
సెకండ్లో ఈ డెసిషన్ ఏదైతే ఉందో మీకు పర్ఫెక్ట్ డెసిషన్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈశ్వరానుగ్రహంతో వస్తుంది. ఎవరు మీకు పర్ఫెక్ట్ డెసిషన్ ఇవ్వగలరు? ఇప్పుడు అందరూ వచ్చి ఉన్నారు, రాజులు, మంత్రులు, ప్రెసిడెంట్లు అందరూ వచ్చి ఉన్నారు, దేవుడు కూడా అక్కడ కూర్చున్నాడు. దేవుడు చెప్పాడు, నాన్న నీకు ఇది మంచిదని. ఎవరి మాట వింటారు మీరు? దేవుడి మాటే వింటారు, ఎందుకంటే దేవుడు సర్వజ్ఞుడు, అంతే కదా.
అవును.
అలా ఈశాన్యంలో దేవతా గృహం ఉంటే మీకు భగవత్ సంబంధించిన మీ శక్తి భగవత్ సంబంధంతో సంబంధం కలిగి ఉంటుంది. మరి ఒక్కొక్కసారి కుదరదండి, అక్కడ ఏదో డోర్ వస్తుంది, అప్పుడు ఏం చేయాలి? వాల్ ఉంటుంది అక్కడ, కనీసం మీ ఇష్టదైవం ఫోటో అయినా అక్కడ పెట్టుకోండి.
ఓకే.
లేదు అక్కడ కాకుండా ఇంకా వేరే దగ్గర ఎక్కడైనా చెప్పారా శాస్త్రంలో ఈశాన్యం చెప్పారు, ఒకవేళ అక్కడ కుదరకపోతే తూర్పు ఈశాన్యంలో పెట్టుకోమన్నారు, లేదా తూర్పులో పెట్టుకోమన్నారు. తూర్పు ఆగ్నేయం వరకు కూడా ఓకే, కానీ ఆగ్నేయంలోకి వెళ్ళకూడదు. చాలామందికి ఏమవుతుందంటే ఆగ్నేయంలో కిచెన్లో పెట్టుకుంటారు, కానీ ఒక్కొక్కసారి వీళ్ళకున్నటువంటి పూజ గది తూర్పు ఆగ్నేయం జోన్లోకి వస్తే పర్లేదు, కానీ ఆగ్నేయం జోన్లోకి వచ్చేసింది అనుకోండి పూజ గది, అది పనికిరాదు. మీరు చేసేటువంటి పూజ నిష్ఫలం అవుతుంది, దానివల్ల ప్రయోజనం ఉండదు, దానివల్ల మీ పూజ అస్సలు పనికిరాదు. ఇంకా మీరు పూజ చేయడం వల్ల రివర్స్లో మీకు ఫలితాలు రాకపోగా అన్ని ఆటంకాలు జరుగుతుంటాయి ఆగ్నేయంలోకి కనుక వెళ్ళిపోయిందంటే. అంటే జోన్ కొన్నిసార్లు కిచెన్ రూమ్లోనే మూలకుంటుంది పూజ గది, అప్పుడు వాళ్ళకి ఆగ్నేయంలోకి వెళ్ళదు కొన్నిసార్లు, కొన్ని సందర్భాల్లో.
ఓకే.
ఇదంతా ఎలా తెలుస్తుంది మనకి అంటే డిగ్రీస్ వైజ్గా మనం చూసుకోవడం ద్వారా తెలుస్తూ ఉంటుంది. ఓకే, అంటే ఎన్ని డిగ్రీస్ టిల్ట్ అయింది, ఇల్లు వైశాల్యం ఎంత ఉంది, పొడవు వెడల్పులు ఎంత ఉన్నాయి, ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయింది, అక్కడ మీరు ఎక్కడ పెట్టారు పూజ గది, దీని అంతా కూడా మనం క్యాలిక్యులేషన్ చేసి చూడాలి. మన ఛానల్లోనే చాలాసార్లు చూపించాం కూడా. ఇటు లేదా ఇటు ఉత్తరం వైపు అనుకోండి, ఉత్తరము, ఉత్తర ఈశాన్యము, ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము, ఉత్తరము, ఉత్తర వాయువ్యం వరకు, వాయువ్యం వరకు కూడా పెట్టుకోవచ్చు. అది దాటి మాత్రం వెళ్ళడం వల్ల మీరు చేసే పూజ వల్ల ప్రయోజనం ఉండదు.
ఓకే.
సో అంటే ఒకవేళ ఈశాన్యంలో కుదరకపోతే కొద్దిగా ఇటైనా వెళ్ళొచ్చు, ఇటైనా వెళ్ళొచ్చు, కానీ మరీ ఆగ్నేయంలోకి వెళ్ళకూడదు అని చెప్పి చెప్తుంది. పడమరలో కూడా పెట్టుకోకూడదు, ఎందుకంటే పడమర ముఖము అంటే పడమరలో ఉంటూ ఈస్ట్ని చూసేది టెంపుల్స్లో ఉంటాయి గుళ్ళు, మీరు గమనించండి. ఈ ఆలయంలోనే తూర్పును చూస్తూ ఉన్నటువంటి విగ్రహం ఉంటుంది. అది ఆగమశాస్త్రం పరంగా ఆలయాల్లో ఏమో పడమరలో ఉండాలి, ఇంట్లో ఏమో తూర్పు వైపు ఉండాలి.
ఓకే.
చాలామంది తెలియక గుళ్ళు అక్కడ పెడుతున్నారు కదా మనం ఇక్కడ పెడతామంటారు, అది తప్పు. ఆగమశాస్త్రపరం వేరు, గృహవాస్తు వేరు. ఆగమశాస్త్రంలో దాని కొలతలు వేరుగా ఉంటాయి, ఆ నిర్మాణం వేరుగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఈశాన్యంలోనే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఒకవేళ కుదరలేదు, అసలు ప్లేస్లే లేవు, కనీసం ఒక ఫోటో గోడకు పెట్టుకోండి ఈశాన్యంలో, తప్పు లేదు.
ఇప్పుడు కిచెన్‌లోనే ఇచ్చేస్తున్నారు ఈ పూజ గదులు.
ఇచ్చేస్తున్నారు, అదే నేను చెప్తున్నాను. ఒకవేళ కిచెన్లో ఇస్తే మీకు జోన్ పరంగా కిచెన్లో ఆగ్నేయం పూర్తిగా ఆక్యుపై చేస్తే అక్కడ పెట్టుకోవడం నష్టం అంటున్నాను.
ఓకే. ఓకే.
పెట్టుకోకూడదు. ఒకవేళ జోన్ గనక ఒక్కొక్కసారి కిచెన్లో తూర్పు ఆగ్నేయం వరకే వచ్చి ఆగ్నేయంలోకి రాలేదనుకోండి, ఆ పూజ గది ఏం కాదు. ఆగ్నేయంలోకి పూజ గది రాకూడదు. అది ఎట్లా తెలుస్తుంది అంటే మీరు ఆ ప్లానింగ్ వేసుకొని జోన్స్ అన్నీ కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేస్తే ఆ జోన్ ఎలా వెళ్ళింది, ఎన్ని డిగ్రీలు తిరిగిందో చూపిస్తుంది అది.
ఓకే.
ఆగ్నేయం జోన్లోకే కిచెన్ వచ్చేసింది అనుకోండి పూజ గది, దాని పక్కకి మార్చుకోవడం బెస్ట్.
ఓకే.
అది ఎట్లాగో ఇవాళ రేపు మీరు అన్నట్టుగా చెక్కపెట్టలాగే ఉంటుంది, దాన్ని తీసుకెళ్ళి అక్కడి నుండి తీసుకెళ్ళి ముందుకు పెట్టుకుంటారు, కూలగొట్టేది ఏం లేదు కదా, సింపుల్ కదా.
అవును.
అది ఫస్ట్ అది పాటించాలమ్మా. ఎందుకంటే చాలామంది ఇళ్లల్లో మేము ఎన్ని పూజలు చేస్తున్నా ఫలితం రావట్లేదు అంటుంటారు చూసారు. కారణం ఇది.
ఓకే.
ఇదొకటే కాకుండా కారణాలు ఇంకా చాలా ఉన్నాయి. ఏమిటంటే కలిపేసుకుంటున్నారు ఇవాళ రేపు తెలియక, దాని వాల్యూస్ తెలియక. ఇది డేస్ మీన్స్ ఇవి మంత్ వస్తుంది కదా మా లేడీస్కి, ఆ టైంలో కలిపేసుకోవడము, అవన్నీ ముట్టేసుకోవడము. మీకు ఏం లేదమ్మా, సింపుల్. ఇప్పుడు చూడండి, పవర్ ఉంది, పవర్ నిజంగా లైట్ ఇస్తుంది, కానీ మీరు వెళ్ళి దాన్ని దాని పద్ధతి పరంగా వాడకుండా ఇంకోటి ఏదో చేసుకుంటారంటే షాక్ కొడుతుందిగా.
అవును.
అదొక ప్రకృతిలో వన్ ఆఫ్ the part కదా పవర్ కూడా. అలాగే ఇక్కడ ఒక ఎనర్జీని మీరు తెచ్చుకున్నారు, ఇంట్లో ఒక పూజ గదిలో ఒకటి పెట్టుకున్నారు, దానికి తగ్గట్టుగా మీరు దానికి ఏ పద్ధతి పాటించాలో పాటించాలి. ఇదంతా మూఢనమ్మకం అంటే నువ్వు వేలు పెట్టడం కూడా మూఢనమ్మకమే. మరి అది లైట్ ఇస్తుందండి, షాక్ ఎందుకు కొడుతుందంటే వేలు పెడితే షాక్ కొడుతుంది, అంతే కదండి.
అవును.
పద్ధతి పద్ధతే అంటా నేను. నువ్వు సగం సగం పాటించడమే డేంజర్ అని చెప్తాను నేను. చాలామంది ఏమంటారంటే కొంచెం పాటించవచ్చండి అంటారు. నాకు కొంచెం పాటించడం ఏంటి అసలు? నువ్వు అన్నిటికీ కొంచెం ఒప్పుకోవు. నీకు ఒక జాబ్ చేస్తున్నావు, కొంచెం శాలరీ ఇస్తా అంటే నువ్వు ఒప్పుకుంటావా? లేదు లేదు, నేను ఫుల్ శాలరీ కావాలంటావు. మరి నువ్వు ఫుల్గా ఎందుకు పాటించావు? అంతే కదమ్మా. అలాగే ప్రతిదీ కూడా పూర్తిగా పాటించాలి, పూర్తిగా తెలుసుకోవాలి. సగం తెలిసిన డాక్టర్ దగ్గర మీరు వెళ్తారమ్మా అసలు? అబ్బా సగం తెలిసినా పర్లేదండి మనం వెళ్ళిపోదాం. అమ్మమ్మో పూర్తిగా తెలియాలంటే నా ప్రాణానికి ప్రమాదం అంట, అంతే కదా.
అవును. అవును.
అలాగే సగం తెలిసిన డాక్టర్ దగ్గర మనం ఎలా వెళ్ళము, సగం సగం పనులు కూడా చేయకూడదు. చాలామంది ఈ మధ్యకాలంలో ప్రాచుర్యంలోకి వస్తుంది. చాలామంది అనుకుంటుంది ఏంటి తెలుసా, కొంచెం vastu చూసుకుంటే సరిపోతుందండి. ఆ కొంచెమే కొంప మునుగుతుంది. నువ్వు పాటిస్తే పూర్తిగా పాటించు, లేకపోతే దాని జోలికి వెళ్ళకు నువ్వు.
ఓకే.
ఆ కొంచెం అనేది ఎలా ఉంటుందంటే సందిగ్ధంలో పడేస్తుంది మనిషిని.
నమ్మితే పూర్తిగా నమ్మాలి.
పూర్తిగా పాటించు అంటా నేను.
ఓకే.
ఇప్పుడు వాస్తుశాస్త్రపరంగా నువ్వు ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నావు, నీకు ఏ దిశ మనకు వస్తుంది, ఎక్కడ డోర్ పదం ఎక్కడుంది, ఇంట్లో ఏ కలర్స్ ఎక్కడ వేస్తున్నావు, ఇంట్లో ఏ యాక్టివిటీ ఎక్కడ చేస్తున్నావు, ఇంట్లో ఏ జోన్లో ఏ పదార్థం అక్కడ పెడుతున్నావు, టీవీ ఎక్కడ పెడుతున్నావు, ఫ్రిడ్జ్ ఎక్కడ పెడుతున్నావు, వంట ఎక్కడ వండుకుంటున్నావు, అంతా కలిపే. అంతేగాని నువ్వు సగం సగం చేస్తానంటే నీకు ఫలితం ఇవ్వదంటా నేను. శాస్త్రం అంటేనే శాసించేది.
చాలా స్పష్టంగా మనకి మహర్షులు నువ్వు ఇక్కడ పెట్టుకో, దీని ప్రాపర్టీ ఇది, ఈశాన్య దేవతా గృహ పూర్వశతు సభాగర్ ఆగ్నేయ పాకముచ్యతే దక్షిణే శయంతత నైరుత్యతు శస్త్రగార్ పశ్చిమే భోజించేవైనా ఒక్కొక్క శ్లోకం చెప్పారు. నువ్వు ఇక్కడ ఇది చెయ్యు అని ఎలా చెప్పాడు? కొన్ని వేల సంవత్సరాలు సాధనలు చేసి దాని గురించి ఒక ల్యాబ్లో ఒక సైంటిస్ట్ లాగా దాన్ని మొత్తం ఇది చేసుకొని చెప్పాడు మనకి. నువ్వు సగం పాటిస్తానండి, నేను సగమే పుస్తకం చదువుతా, నాకు పూర్తి మార్కులు రావాలంటే ఎందుకు ఇస్తాడు అంటా నేను. మీకు రిజల్ట్ ఎందుకు వస్తుంది? రాదు. అది కేవలం ఒక వాస్తుని వాస్తుపరంగా మీకు ఇచ్చే రిజల్ట్ మీరు పూర్తిగా పాటిస్తే వాస్తుపరంగా పూర్తిగా వస్తుంది. పూజ పరంగా మీరు పూర్తిగా పాటిస్తే పూజ పరంగా ఫలితం పూర్తిగా వస్తుంది. మీరు ఒక కంప్యూటర్లో ఒక డిజైన్ చేస్తున్నారంటే అది పూర్తిగా చేస్తేనే కదా మా డిజైన్ కంప్లీట్ అయ్యేది.
అవును.
ఇప్పుడు మనం అలంకరించుకుంటాము, పూర్తిగా అలంకరించుకోకుండా నాకు లుక్ రాలేదు లుక్ రాలేదు అంటే ఎందుకు వస్తుంది? దానికి తగ్గట్టుగా గాజులు వేసుకుంటున్నాము, దానికి తగ్గట్టుగా వేసుకుంటున్నారు, కమ్మలు పెట్టుకుంటున్నారు లేడీస్, జెంట్స్ అయితే దానికి తగ్గట్టుగా షర్ట్ ప్యాంట్ వేసుకుంటాడు. ఇన్కంప్లీట్నెస్ అనేటువంటిది మనిషికి ఎలా ఉంటుందో మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడంలో, మీరు పాటించడంలో కూడా మీరు ఇలాగే ఉంటుంది. ఒక డైట్, మనకు డైటీషియన్ ఉంటాడు, ఆయన ఏం చెప్తాడంటే మీరు ఒక జిమ్కి వెళ్తున్నారనుకోండి, నేను ఎక్సర్సైజ్ చేస్తాను కానీ నేను డైట్ పాటించాను, నాకు పొట్ట తగ్గాలంటే తగ్గుతుందా? ఆయన ఏం చెప్తాడు? పిచ్చోడువా నువ్వు, నువ్వు ఎక్సర్సైజ్ చేయాలి, డైట్ పాటించాలంటాడు.
అవును.
అలాగే మనం పూజ చేయాలి, పూజకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ఇంట్లో తీసుకోవాలి. పూజ చేసేస్తాను, దేవుడు అన్నీ చూసుకుంటాడు, ఆయనకి తెలియదా, ఇవన్నీ పిచ్చి మాటలు. నువ్వు పాటించాల్సింది పాటించాల్సిందే, ధర్మం ధర్మమే. మీరెంత భక్తులైనా క్యాండిల్లో వేలు పెడితే కాలుతుంది,
అప్పుడు మాత్రమే కరెక్ట్‌గా ఫలితం వస్తుంది.
వస్తుంది, రిజల్ట్ వస్తుంది. మీరు ఎలా అయితే మనం ఈ డైట్ని ఎక్సర్సైజ్ని బ్యాలెన్స్ చేస్తామో, మనం పాటించే పద్ధతుల్ని పూజల్ని కూడా బ్యాలెన్స్ చేయాలంటా నేను. నేను ఎలా పడితే అలా బతుకుతాను, నేను పూజ చేసేస్తాను, నాకు ఫలితం రావాలంటే రాదు అని చెప్తాను నేను.
హ్మ్.
ఎన్ని అంటే ఇలా అంటున్నాను తప్పుగా అనుకోకండి, నేను చాలామందిని చూస్తుంటాను కదమ్మా, ఇంకా ఇక్కడెక్కడో ఉంటాడు, ఆఫీస్ వాళ్ళు ఫోన్ చేస్తే ఇదిగో ఆఫీస్ పక్కనే ఉన్నా అంటాడు. వాక్శుద్ధి పోయిందిగా, నీకు ఎందుకు వస్తాయి డబ్బులు? వాక్శుద్ధి is most important. వాక్కుని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇది ఎంతమందికి తెలుసు? చిన్న చిన్న విషయాలతో మనం మన పుణ్యాలను ఖర్చు చేసేసుకుంటున్నాము, ఫలితాలు రావట్లేదు అనుకుంటున్నాము. అది
హ్మ్.
ఆగ్నేయంలో మీరు పూజ గది పెట్టి ఓ పూజలు చేస్తే ఏం లాభం?
ఓకే.
ఫలితం రాదు. ప్లగ్ అక్కడ ఉంటే ఇక్కడ పెట్టి మీరు కరెంట్ రావట్లేదు అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.